హాయ్ హలో అందరికీ, welcome back to our channel News guidance. ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారికి సంబంధించి input సబ్సిడీ కింద ఎవరైతే రైతులు ఈ ఖరీఫ్ పంట నష్టపోయారో వారికి ప్రభుత్వం సహాయాన్ని అందచేయనుందండి. అదేవిధంగా మనం గతంలో ఎవరైతే రైతన్నలు పంటల వల్ల నష్టపోయారో వారికి సంబంధించి చంద్రబాబు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అయిన అచ్చెన్నాయుడు గారితో కలిసి ఎవరైతే రైతులు పంటల వల్ల నష్టపోయి ఉన్నారో ఈ ఖరీఫ్ సీజన్లో వారికి సంబంధించి సహాయాన్ని అందచేయడం జరిగిందండి నలభై ఎనిమిది గంటల్లోనే. అదేవిధంగా ఇప్పుడు కానీ చూసుకున్నట్లయితే ఎవరైతే ఖరీఫ్ సీజన్లో లేదా రబీ సీజన్లో కానీ పంటల వల్ల నష్టపోయి ఉన్న రైతులు ఉన్నారో వారికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క సహాయాన్ని అందచేయనుందండి. ఇక ఇటీవల అయితే భారీ వర్షాలు కురిసిన ఎడల రైతులు వారి యొక్క పంటల వల్ల చాలా నష్టపోయారండి. ఈ విషయాన్ని గమనించిన ప్రభుత్వం దీనిని ఆలోచనగా పెట్టుకొని రైతన్నలకు సహాయం చేయాలని నిర్ణయించుకుందండి. ఇక దీనికి సంబంధించిన నష్టపరిహారాన్ని అయితే ఇలా అందించనుందండి. పిఎం ఫసల్ బీమా యోజన మరియు input సబ్సిడీ కింద అయితే రైతులకు పరిహారాన్ని అందచేయనున్నారండి. ఇక ముందుగా ఈ నష్టపరిహారాన్ని ఏ ఏ జిల్లాలకు ఇవ్వనున్నారు, అదేవిధంగా ఎకరానికి ఎంత డబ్బులు ఇస్తారు, దానితో పాటు ఏ ఏ పంటలకు ఇస్తారు అనే వివరాలనైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. దాని పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అయితే పలు చోట్ల భారీ వర్షాల నుంచి వర్షాలు అయితే కురవడం జరిగిందండి. దీనితే చాలామంది రైతన్నలు చాలా నష్టాలు అయితే జరిగాయండి. దీంతో పాటు ఇక మీద కూడా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని సమాచారం అంది. అయితే ఈ అతి నుంచి అతి భారీ వర్షాల వల్ల అయితే కొన్ని హెక్టార్లలో అయితే పంట నష్టం జరిగిందని ప్రభుత్వం గమనించిందండి. అయితే ఈ వర్షాల వల్ల సుమారు రెండు లక్షల రైతన్నల పంట పొలాలపై చూపిందండి. దీనివల్ల చాలా నష్టాలనైతే ఎదురు ఈ విధంగా నష్టపోయిన రైతులకు సంబంధ పరిహారాన్ని అందించాలని ప్రభుత్వం నిర్ణయించుకుందండి. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు తొమ్మిది జిల్లాలలో తీవ్ర వరదల వల్ల ఈ పంట నష్ట పరిహారాన్ని అందచేసేందుకు ఆదేశాలనైతే జారీ చేసిందండి. ఇదే విధంగా గతంలో కానీ మనం చూసుకున్నట్లయితే పంటల వల్ల నష్టపోయిన రైతులకు పంట నష్ట పరిహారాన్ని అయితే కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే సహాయాన్ని అందించడం జరిగిందండి. అయితే ప్రస్తుతం పంటల నష్టాలను ఎదుర్కొంటున్న రైతన్నలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయలనైతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి విడుదల చేయడం జరిగిందండి. ఇక ఇదే విధంగా ఎప్పుడు వర్షాలు లేదా వరదలు వచ్చినప్పుడు ఎక్కువగా నష్టపోయేది రైతన్నలే కాబట్టి వారికి సంబంధించి ఈ పంట నష్ట పరిహారం కింద ఎకరానికి పదివేల రూపాయల పదివేల రూపాయల చొప్పున అయితే జమ చేయనుందండి. ఇదే విధంగా ఎన్ని ఎకరాలైతే నష్టపోయి ఉంటారో ఆ ఎకరాకి ఒక ఒక్కో ఎకరాకి పదివేల రూపాయలనైతే ప్రభుత్వం సహాయాన్ని అందచేయనుందండి. ఇదే విధంగా ఒకేసారి ఐదు ఎకరాలు పంట నష్టపోతే కూడా ప్రభుత్వం నష్టపరిహారాన్ని డబ్బుల రూపంలో చెల్లించనుందండి. ఒక్కో ఎకరాకు పదివేల రూపాయలనైతే అందచేయనుందండి. ఇక్కడ మనం ఒకసారి గమనించుకున్నట్లయితే ఒక్కో పంటకు సంబంధించి ఒక్కొక్క నష్టపరిహారాన్ని అయితే అందచేయనుందండి. ఉదాహరణకు వరి పంట ఒక పరిహారం, పత్తి పంటకు ఒక పరిహారం, ఇలా వేరే వే ఇలా వేరువేరుగా అయితే పరిహారాన్ని అందచేయనున్నారండి. ఇది గమనించాల్సిన విషయం. ఇలా పంటలను బట్టి పంట నష్ట పరిహారాన్ని అందచేయనున్నారు. ఇలా input సబ్సిడీ కింద ఎకరానికి పదివేల రూపాయలనైతే రైతులకు అందచేయనున్నారు. ఇదే విధంగా మనం కానీ చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలలో ఒకటైన అన్నదాత సుఖీభవ ద్వారా అయితే ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయలనైతే రైతులకు పెట్టుబడి సాయంగా ప్రభుత్వం అందించనుందండి. త్వరలోనే మొదటి విడత కింద తొమ్మిది వేల రూపాయలను రైతులకు జమ చేయనున్నామని ప్రభుత్వం తెలియజేసిందండి. సో ఇదండి ఈరోజు సమాచారం. ఈ సమాచారం కానీ మీకు ఉపయోగపడినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.